Andhra Pradesh deputy CM Pawan Kalyan గారి పేరు ఈరోజు దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి బంపర్ విక్టరీ కొట్టింది. దీనికి కారణం Pawan Kalyan గారని చాలామంది అంటూ ఉన్నారు. ఊహించని రీతిలో భారీ విజయం నమోదు చేసుకుంది. ఇక బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి తరపున Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM Pawan Kalyan గారు ప్రచారం చేసిన 11 చోట్ల విజయం సాధించింది. మహారాష్ట్రలో బీజేపీ తరపున స్టార్ క్యాంపెయినర్గా Pawan Kalyan గారిని పలు బహిరంగ సభల్లో పాటు ర్యాలీల్లో పాల్గొన్నారు. ఇక Pawan Kalyan ప్రచారం చేసిన అన్ని చోట్ల ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుపొందడం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. పూణే కంటోన్మెంట్, బల్లార్పూర్, షోలాపూర్, దెత్తలూర్, లాతూర్ రూరల్, అదస్పర్, కబ్జాపేత్ తదితరుల ప్రాంతాల్లో Pawan Kalyan గారు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 70% కాంగ్రెస్ ఓటు బ్యాంకును కొల్లగొడుతూ ఎన్డీఏ కూటమికి విజయం సాధించి పెట్టారు Pawan Kalyan గారు. దీంతో Pawan Kalyan గారి పేరు కేంద్రంలో మారుమోగుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఢిల్లీలో డిప్యూటీ CM Pawan Kalyan గారికి ఒక అరుదైన గౌరవం దక్కనుందట. దీంతో షాక్లో ఉన్నట మొత్తం కేంద్ర మంత్రులు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే తెలుగు ఓటర్లు ఎక్కువగా ఉండే నియోజకవర్గాల్లో Pawan Kalyan గారి ప్రచారానికి పబ్లిక్ భారీగా వచ్చారని ఆ పార్టీ తెలిపింది. మహారాష్ట్రలో కూటమి ఇంత ఘన విజయాన్ని ఎవరూ ఊహించలేదు. అందరూ 150 వరకు అంచనా వేశారు. కానీ అక్కడ కూటమి ఊహించని అద్భుతం జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే.